Good afternoon students. మీ ముందు ఏమున్నాయి? మళ్ళీ ఇప్పుడు షేప్స్ యాక్టివిటీ ఆడదామా? నేను ఏ నే ఏ షేప్ నేమ్ చెప్తే ఆ షేప్లోకి వెళ్ళి మీరు నిల్చోవాలి, ఓకేనా? Okay. Circle, triangle, rectangle, triangle, circle, circle, triangle. Okay, very good Lakshmi. If you share your knowledge then you will get more and more knowledge అనే విషయాన్ని ఒక చిన్న యాక్టివిటీ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఎలక్ట్రిక్ బల్బు కనుగొన్న శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్. క్యాలిక్యులేటర్ కనుగొన్న శాస్త్రవేత్త పాస్కల్. సైకిల్ కనుగొన్న శాస్త్రవేత్త మెక్ మిలాన్. విమానాన్ని కనుగొన్న శాస్త్రవేత్త రైట్ సోదరులు. ల్యాండ్ లైన్ ఫోన్ కనుక్కున్న శాస్త్రవేత్త Alexander Graham Bell. Mobile phone కనుగొన్న శాస్త్రవేత్త మార్టిన్ కూపర్. హెలికాప్టర్ కనుగొన్న శాస్త్రవేత్త బ్రాగెట్. బాల్ పెన్ కనుగొన్న శాస్త్రవేత్త జేజే బాండ్. రేడియోను కనుగొన్న శాస్త్రవేత్త మార్కోని. పెట్రోల్ కార్ కనుగొన్న శాస్త్రవేత్త కార్ల బెంజ్.
ఈ చిన్న యాక్టివిటీ ద్వారా మనకు తెలిసిన జ్ఞానాన్ని ఇతరులకు పంచడం వల్ల మరింత జ్ఞానం పెరుగుతుందనే విషయాన్ని మనందరము కూడా తెలుసుకున్నాం. స్టూడెంట్స్, మీరు ఈ సైడ్ వచ్చి మరి అక్కడికి వెళ్ళేసి ఆ కోన్ పైన బాల్ పెట్టి బ్యాలెన్స్ చేస్తూ వచ్చి ఎవరైతే ఇక్కడ గీసిన బాక్స్లో ఉంచుతారో వాళ్ళ విన్నర్స్గా ప్రకటిస్తాం, ఓకేనా? Come on start. Harshavardhan is winner. Very good Harshavardhan. Come on start. Very good. Karthik team is winning team. Clap to team.